పహల్గాంలో తీవ్రవాదుల దాడి నేపథ్యంలో భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ ప్రారంభించిందని బుధవారం తెల్లవారుజామున భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఆపరేషన్ పాకిస్తాన్, పాకిస్తాన్ పాలిత కాశ్మీర్లోని తీవ్రవాదుల స్థావరాలను లక్ష్యంగా చేసుకుందని, అక్కడి నుంచే భారత్పై తీవ్రవాదులు దాడులకు ప్రణాళిక రచించి అమలు చేశారని తెలిపింది. మరోవైపు భారత సైన్యం 3 చోట్ల క్షిపణులతో పాక్పై దాడి చేసిందని ఆర్మీ అధికార ప్రతినిధి ఉటంకిస్తూ పాకిస్తాన్ ప్రభుత్వ టీవీ తెలిపింది. ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై దాడి జరిగినప్పటి నుంచి భారత్, పాక్ మధ్య సంబంధాలు ఉద్రిక్తంగా మారాయి. ఈ దాడిలో 25 మంది భారతీయులు, ఒక నేపాలీ సహా 26 మంది చనిపోయారు. పాకిస్తాన్ మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని భారత సైన్యం పేర్కొంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ రజౌరీ సెక్టార్లోని భీంబర్ గలీలో పాక్ కాల్పులకు పాల్పడిందని భారత సైన్యం ఎక్స్లో తెలిపింది. భారత సైన్యం తగిన విధంగా స్పందిస్తోందని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. మా చర్యలు ఖచ్చితత్వంతో, ఉద్రిక్తతలు తలెత్తవని రీతిలో ఉన్నాయి. పాకిస్తాన్ సైనిక స్థావరాలను వేటినీ లక్ష్యంగా చేసుకోలేదని భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ప్రకటన తెలిపింది.